శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి గురుగ్రహ ప్రభావం కన్యారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో ప్రవేశిద్దాం. మరి గత సంవత్సర కాలంగా కన్యారాశి వారికి గురువు అష్టమ స్థానంలో ఉంటూ అనేక రకాల ఇబ్బందులు రావడం జరిగినాయి. అంటే ముఖ్యంగా ఏ కార్యక్రమం తలపెట్టినా అది సక్సెస్ఫుల్గా పూర్తి అవ్వకుండా మధ్యలో ఆగిపోవడం, మంచికి వెళితే చెడు ఎదురైనట్టు ఉంటుంది. అయితే గురుబలం మరి ఇప్పుడు కరెక్ట్గా 9వ భావంలోకి రావడం వల్ల జాతకుడు ఒక సంవత్సర కాలంగా తన అభివృద్ధి కొరకు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమాలు, రెమెడీసు, పూజా కార్యక్రమాలు, వ్రతాలు, నోములు, జపాలు ఇటువంటివన్నీ కూడా మరి ఇప్పుడు మనకి గురువు బలం 9వ స్థానంలోకి, గురువు భాగ్యస్థానంలోకి రావడం వల్ల భగవంతుడి యొక్క కరుణ మరి ఈసారి కన్యారాశి వారి మీదకి సంపూర్ణంగా ప్రసరించబోతుంది. సో కారణం వల్ల ఖచ్చితంగా ఇక నుంచి అన్ని శుభాలే ఈ రాశి వారికి జరిగే అవకాశం ఉన్నది. మరి 6వ స్థానంలో శని అనుకూలంగా ఉన్నప్పుడు కూడా గురువు మొన్నటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల శని అనుకూల ఫలితాలు ఇవ్వలేకపోయాడు. ఇప్పుడు గురువు అనుకూల ఫలితాలకు రావడం వల్ల పంచమ దృష్టితో ఎప్పుడైతే కన్యా రాశిని వీక్షించాడో, ఒక తండ్రి తన సంతానాన్ని ఏ విధంగా రక్షించుకుంటాడో మరి ప్రస్తుతం గురువు కన్యా రాశి వారిని రక్షించే ప్రయత్నం చేస్తాడు. అంటే గురువు రక్షించడం అంటే సాక్షాత్తు దైవం రక్షించినట్టే. అటువంటి దైవబలం మీకు ఏర్పడింది కాబట్టి ఇక ఎటువంటి పోటీ పరీక్షలోకి వెళ్ళినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినా, ఎంత గొప్పవాడితో ఎదురొడ్డినా వృత్తిలో అభివృద్ధి, సక్సెస్ 100% రావడం జరుగుతుంది. సో ఇక అదృష్టం మీ యొక్క చేతిలో ఉన్నట్టే. ముఖ్యంగా ఏంటంటే ఈ స్థిర రాశి అయినటువంటి వృషభంలోకి ఎప్పుడైతే గురువు ప్రవేశించాడో, అసలు కన్యారాశిలోకి ప్రవేశిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం మరి పొందగలగడం వల్ల జాతకుడు సాధారణంగా కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. బట్ కానీ గురువు ఎప్పుడైతే మారి రాశిని వీక్షిస్తున్నాడో విద్యార్థులు కానీ కొంతమంది యువకులు కానీ వాళ్ళకి భగవంతుడి మీద శ్రద్ధ పెరుగుతుంది. చిన్న చిన్న బలహీనతలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడి సంపూర్ణమైనటువంటి క్రమశిక్షణతో ఒక నియమ నిబంధనలతో ప్రవర్తించే అవకాశం ఉంది. తన వేషధారణలో కానీ అలాగే అలవాట్లలో కానీ సంపూర్ణంగా మార్పు వస్తుంది. గతంలో చేసిన పొరపాట్ల నుంచి పశ్చాత్తాపడి నూతన జీవితానికి మార్గం కనబడుతూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు చూస్తారు, మీ సంతానంలో ఎవరైనా ఈ కన్యారాశిలో ఉంటే వాళ్ళ లైఫ్లో ఎటువంటి మార్పు వస్తుందో. మరి ఇప్పుడు విద్యార్థులకి ఖచ్చితంగా ఇది అనుకూలమైనటువంటి సమయం ఈ సంవత్సరం అంతా కూడా. మరి ఎవరైతే కన్యారాశిలో వాళ్ళకి ఎక్కువగా మరి ఇది పరీక్షలో పాస్ అయ్యి మళ్ళా కొత్త విద్యలోకి ప్రవేశించే సమయం కాబట్టి కన్యారాశి వారు ఎక్కువగా మెడికల్ సంబంధించినటువంటి కోర్సులు ఎందు ఆసక్తి చూపుతూ ఉంటారు. అమ్మాయిలు అయితే, అబ్బాయిలు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ కానీ అమ్మాయిలకి ఎక్కువగా మెడికల్ రంగంలో ప్రవేశిద్దామని అభిలాష ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ మగపిల్లలకి కొంతమందికి ఏంటంటే తేలిగ్గా ధనం సంపాదించవచ్చని, అది కష్టమైనప్పుడు కూడా చార్టెడ్ అకౌంటెంట్స్, కామర్సు, బిజినెస్ సంబంధించిన కోర్సులోకి ప్రవేశాన్ని కోరుకుంటూ ఉంటారు. సో ఈ కారణం వల్ల ఈ అభిలషించే వాళ్ళకి కంపల్సరీగా మరి రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మరి సంపూర్ణంగా దైవ బలంతో పూర్తిగా సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. సో ఇంకా మిగతా ఆర్థిక సంబంధించిన విషయాలు అంటే ఇక్కడ విద్యా సంబంధించిన విషయాలకు మాత్రం ఇప్పుడు రాబోయే గురుమౌర్యమి మీకు 5వ తారీఖు నుంచి మే 5 నుంచి జూన్ 3 వరకు గురుమౌర్యం ఏర్పడడం వల్ల ఆర్థిక సంబంధించిన విషయాలకి ఏదైనా శుభకార్యాలకి జాతకుడికి ఇవ్వకపోవచ్చు. కానీ ఈ గురు భగవానుడు విద్యా సంబంధించిన విషయాల్లో ఎటువంటి ఇబ్బంది పెట్టడం. అయితే ఏంటంటే మిగతా విషయాలకి ఏదన్నా జాతకుడు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఫలితాలు ఇవ్వాలనుకుంటే మాత్రం 3 మే 5 నుంచి జూన్ 3వ తారీఖు మధ్యలో శుభ ఫలితాలు ఇవ్వడానికి పెద్దగా గురువుకి బలం రాదు. 3వ తారీఖు జూన్ తర్వాత యాజ్ మీకు గురువు తన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, ధనానికి సంబంధించిన విషయాలు, ఏదైనా శుభకార్యాలకు సంబంధించిన విషయాలు, అంటే ఏదైనా సంతానవతులు అవడానికి కానీ, వివాహం ఏదైనా నిశ్చయం అవడానికి కానీ, ఏదైనా వ్యాపార సంబంధించిన ఏదైనా లావాదేవీలు చేసుకోవడం కానీ, అలాగే గృహంలో సంబంధించినటువంటి కార్యక్రమాలకి ఖచ్చితంగా గురువు మీకు మరి జూన్ 3వ తారీఖు తర్వాత మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి రజితమూర్తిగా రావడం జరిగింది. అంటే గురువు మారినప్పుడు చంద్రుడున్న స్థితిని బట్టి మూర్తి నిర్ణయం జరుగుతూ ఉంటుంది. ఇందులో రజితమూర్తి అన్నది ఏంటంటే 75% ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల నిరభ్యంతరంగా మరి గురువు 75% ఫలితాలు ఇచ్చినప్పుడు 100% చాలా మంచి ఫలితం అనే చెప్పచ్చు. దానివల్ల ఏంటంటే విద్యార్థులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, చిరు ఉద్యోగులకు కానీ ఖచ్చితంగా గురువు బలం బాగుంది. అయితే గురువు 9వ స్థానంలోకి వచ్చినప్పుడు ఉన్నత విద్యా అవకాశాలు, విదేశ ప్రయాణాలు, పుణ్యక్షేత్రాలు దర్శించడం జరుగుతూ ఉంటుంది. గురువు బలం వల్ల ఏంటంటే జాతకుడికి కూడా దైవభక్తి పెరుగుతూ ఉంటుంది. ఒక సంవత్సర కాలంగా చూద్దాం చూద్దాం వెళ్దాం వెళ్దాం అనుకున్నటువంటి ప్రయత్నాలు ఇప్పుడు 100% మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా మరి దైవ సంబంధించిన కార్యక్రమాలు ఏమి పెండింగ్ పెట్టకుండా ఎంబటనే అవి పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరం అంతా కూడా మరి విద్యార్థులకి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మరి ఏ భగవంతుని మనం పూజిస్తే బాగుంటుందంటే దక్షిణామూర్తి ఆరాధన. ఇక్కడ ముఖ్యంగా మరి వీలుంటే ఈ కన్యారాశి వారు దక్షిణామూర్తి సంబంధించింది కానీ, అంటే మనకి కొద్ది ప్రాంతాల్లో దక్షిణామూర్తి సంబంధించినటువంటి ఆలయాలు ఉంటే దానికి బదులుగా శివాలయాన్ని దర్శించుకోవడం వల్ల వీలైతే మరి సంవత్సరంలో ఈ రాశివారు మరి ఏదైనా ముఖ్యమైనటువంటి పుణ్యక్షేత్రం శివుని యొక్క ముఖ్య పుణ్యక్షేత్రాన్ని దర్శించడం వల్ల వాళ్ళకి చాలా వరకు గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంటుంది. అలాగే కన్యారాశి వారు ఎప్పుడూ కూడా గురువు అనుగ్రహం కావాలంటే ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించడం, దాని తర్వాత విష్ణు సహస్రనామాలు పారాయణ చేయడం వల్ల కానీ, అంత పెద్దవి చదువుకోలేకపోతే గోవిందనామాలు చదువుకోవడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి ఎటువంటి గురుబలంతో సంబంధం లేకుండా జీవితాంతం మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కన్యారాశి వారికి ఇచ్చినంతగా శుభ ఫలితాలు మిగతా వాళ్ళకి రావు. ఎందుకంటే కన్యారాశి మరి విఘ్నేశ్వరుడి యొక్క జన్మరాశి.
మరి విఘ్నేశ్వరుడు అదే రాశిలో స్థిరంగా ఉంటాడు కాబట్టి మీకు దేవతల యొక్క అనుగ్రహం చాలా తొందరగా రావడం జరుగుతుంటుంది. సో ఆ కారణం వల్ల ఒక విధంగా మీరు ఈ పుణ్య కార్యక్రమాలు, పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహంతో దానికి శని భగవానుడు కూడా మీకు జాతకంలో బలంగా ఉండడం వల్ల, అలాగే మీకు ఈ సంవత్సరం గురువు 75% ఫలితాలు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఫలితాల్ని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటే మరి ఈ సంవత్సరం మీకు అంటే విద్యార్థులకి, వ్యాపారస్తులకి, చిరు ఉద్యోగులకి కూడా అనుకూలంగా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.